జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. నా పేరు Jyothi, హైదరాబాద్ నుంచి శ్రీకృష్ణయ్య మీద పాట పాడుతున్నాను. జై శ్రీకృష్ణ. నల్లాని స్వామిని పెళ్ళాడే మనసాయ తెల్లారు జామునే చలిమునకలయ్యాల కన్నె మనసు విప్పి కాచాయినికి చెప్పి మార్గశిరం నోముని మనసార తలపెట్టి నందగోవుని పట్టి బృందావని గట్టి బాలసింగునడిగి పూలు పళ్ళు కొబ్బరి బూరెలు తప్పెట్లు తాళాలు తెచ్చుకోవలమ్మ తెల్లారిపోకుండా కన్నెపిల్ల మేలుకో కన్నయ్యను లేపగా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వారం గోకులం కన్నెలకు కళ్యాణ తారం గోకులందరికిదే సౌభాగ్యప్రదం. కన్నెపిల్ల మేలుకో రేపల్లె పిల్ల మేలుకో కన్నెపిల్ల మేలుకో రేపల్లె పిల్ల మేలుకో. రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే. రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే, రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. గోవింద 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 కృష్ణ గోపాల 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 కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. యమునకు గోవిందుడే రమణికి గోవిందుడే, యమునకు గోవిందుడే రమణికి గోవిందుడే. యమునా రమణి నమలి పెంచ శోభకు గోవిందుడే. గోవింద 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 కృష్ణ గోపాల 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 కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. రాధకు గోవిందుడే గోదకు గోవిందుడే, వెన్నకు గోవిందుడే కన్నెకు గోవిందుడే. వెన్నెలలో నా కన్నెల కన్నుల కాంతుడు గోవిందుడే, వెన్నెలలో నా కన్నెల కన్నుల కాంతుడు గోవిందుడే. గోవింద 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 కృష్ణ గోపాల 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 కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ రాధా కృష్ణ గోదా కృష్ణ. రాధకు గోవిందుడే, గోదకు గోవిందుడే. వెదురుకు గోవిందుడే, మధురకు గోవిందుడే. వెదురు మధుర గానధన్య రసికుడు గోవిందుడే. వెదురు మధుర గాన ధ్యాన రసికుడు గోవిందుడే. రాధకు గోవిందుడే, గోదకు గోవిందుడే. గోవింద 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 కృష్ణ, గోపాల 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 కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ, రాధా కృష్ణ గోదా కృష్ణ. పువ్వుకి గోవిందుడే, నవ్వుకు గోవిందుడే. పువ్వుల నవ్వుల చూపి ఆడు గోపకు గోవిందుడే. పువ్వుల నవ్వుల చూపి ఆడు గోపకు గోవిందుడే. గోవింద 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 కృష్ణ, గోపాల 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 కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ, రాధా కృష్ణ గోదా కృష్ణ. గోవుకి గోవిందుడే, గోటికి గోవిందుడా. గోవుల బాధలు గోటితో పోపిన ఘనతకు గోవిందుడే. గోవుల బాధలు గోటితో బాపిన ఘనతకు గోవిందుడే. గోవింద గోవింద. మధురకు గోవిందుడే, గోదకు గోవిందుడే. రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. రాధా గోదా మాధవి మదనుడు గోవిందుడే. గోవింద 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 కృష్ణ, గోపాల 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 కృష్ణ, గోవింద కృష్ణ గోపాల కృష్ణ, రాధా కృష్ణ గోదా కృష్ణ. రాధకు గోవిందుడే, గోదకు గోవిందుడే. రాధకు గోవిందుడే, గోదకు గోవిందుడే.